ఇక యథాశక్తి వాడు చదువు సంజలు మానేసి సినిమా థియేటర్ల దగ్గర కటౌట్లకు దండలు వేయడం చిరంజీవి సినిమా రిలీజ్ అయితే పిచ్చిగా రెచ్చిపోయి థియేటర్ దగ్గర గోల చేయడం ప్రస్తుతం వాడి జీవితం జయంగా పెట్టుకున్నాడండి అంటే ఇంటెలబాది సంపాదించి పెట్టేవాడు నువ్వు ఒక్కడేనమాట చూడు మిస్టర్ కృష్ణ నీ కారణంగా మన కంపెనీ ఎంతో అభివృద్ధిలోకి వచ్చింది అందుకు ప్రతిఫలంగా మీ కుటుంబానికి సాయం చేయడం ప్రాపరైటర్ గా నా కనీస ధర్మం ఈ నెల నుంచి నీ జీతం వెయ్యి రూపాయలు పెంచుతున్నాను ఓకే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఆ విధముగా జూదముందు అన్ని పోగొట్టుకున్న పాండవులు అరణ్యవాసములకు బయలుదేరి ఆహా ఏమి రాశాడయ్యా మహానుభావుడు ఎవరు వాల్మీకి మహాకవింగ్ పరీక్షలు కదన్నయ్యా చదువుకుంటున్నాను ఓహో చదువు చదువు అలాగే అమ్మా వస్తున్నాను బాబు చేసేది సేల్స్ మెన్ ఉద్యోగం నీడపట్టు నుండకుండా ఎండనక వాననక ఊరంతా తిరిగి అలసిపోయేస్తుంటాం నీ కష్టం తెలుసుకుంటే నాకెంతో బాధగా ఉందిరా కృష్ణ కాఫీ తీసుకో బాబు అమ్మా నా కష్టంతో ఇంట్లో అందరాకలి తీరి కుటుంబం అంతా ఆనందంగా ఉందని తలుచుకున్నప్పుడల్లా నాకు సంతోషంగాను సంతృప్తిగాను ఉంటుందమ్మా అన్నట్టు ఇవాళ జీతం అందింది ఇంటి ఖర్చులు ఏమిటో ఎవరెవరికి ఎంత వాళ్ళు లిస్ట్ రాసిస్తే కృష్ణ ఈ వయసులోనే సంపాదించే బాధ్యత ఎత్తనేసుకున్నావు కుటుంబాన్ని నడిపే బాధ్యత కూడా నీకెందుకురా డబ్బు నాకిస్తే ఖర్చులు మిగిలిన విషయాలన్నీ నేను చూసుకుంటాను నీకు ఇవ్వడానికి నాకేమీ అభ్యంతరం లేదమ్మా కాకపోతే ఈ కాస్త జీవితంలోనూ అందరినీ మేనేజ్ చేయడం నీకు కష్టమేమోనని ఒరే నేను అమ్మని నాకు ఆ మాత్రం తెలీదు అమ్మవు కాబట్టే అందరి మాటలకు కరిగిపోయి అడిగిన వాళ్ళందరికీ కాదల్లకి లెక్క ఇచ్చేస్తావని ఆ సరే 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 తీసుకో నేను వెళ్ళి బట్టలు మార్చుకొస్తాను బియ్యానికి మూడు వందలు అమ్మా ఇంకో విషయం చెప్పాలంటే ఏడుపు వస్తుందమ్మా ఏడవలసిన అవసరమే వచ్చిందిరా బాబ్జీ ఇంట్లో నాన్న సంగీతంతో హింసిస్తున్నాడని చదువుకోవడానికి బీచ్కి వెళ్ళాను అక్కడ వాచ్ పోయిందమ్మా ఎల్లుండి నుంచి పరీక్షలు కనీసం చేతికి సెకండ్ హ్యాండ్ వాచ్ అయినా ఉండాలిగా వంద రూపాయలు ఈ సైనా తగలేసుకోకుండా వాచి అయినా వాచి కొనుకోటా పిచ్చి పార్వతి ఇందాక కొందరు పెద్ద మనుషులు కనిపించి ఉత్సవాల దగ్గరికి వస్తున్నాయి కదా నా వంతు ఓ ఐదు వందల రూపాయలు విరాళంగా భైరవరాగల్లో బాగురు అన్నారే ఐదు వందలే నేను ఇలాగే అన్నాను మీరుస్తానని ఒప్పుకున్నారా కుటుంబం బరువు బాధ్యతలు తెలిసిన వాడిని నేను ఎందుకు మాటిస్తానే కావాలంటే రెండు లేక మూడు వందలు విరాళంగా ఇస్తాను ఆ రోజు ఉచితంగా కచేరీ చేస్తానని మాట ఇచ్చాను పైసా కూడా అడగం కచేరీ మాత్రం వద్దు బాబు అని దానం పెట్టుంటారు అంతేనా కాళ్ళు చెట్లు వెరకొడతాను నా కచేరీ అంటే బొత్తిగా భక్తి శ్రద్ధలు లేవు ఆఖరి మాటగా రెండు వందల రూపాయలు విరాళంగా ఇస్తాను నాన్నే ఇవ్వకపోతే బాగుండదు ఆ తర్వాత నేను ఇష్టం ఆశీర్వదిస్తాడు అమ్మగారు పాలకు డబ్బులండి అమ్మగారు పచ్చారి సామాన్లు డబ్బులండి అమ్మగారు అమ్మగారు పాలకు డబ్బులండి అమ్మగారు పచ్చారి సామాన్లు డబ్బులండి నా వల్ల కాదురా అమ్మా డబ్బు సంపాదించడం ఎంత కష్టమో ఖర్చు పెట్టడం కూడా అంతే కష్టం అమ్మా ఖర్చు పెట్టే విషయంలో మనసుని మమతని కాస్త కట్టేసుకోవాలి రే బాబ్జీ బాబ్జీ ఏంటన్నయ్యా నీకు వంద రూపాయలు ఎందుకురా వాచి బీచ్ ఆ వాచి బీచ్ కొట్టానంటే దవడ వాచి బీచ్లో గోచితో పలు కడతారు రాస్కెళ్ళి ఏనేంట్రా అరే ఇది కూడా దొరికిందన్నయ్యా ఆ చెమల్లాల్ కొట్టులో నువ్వు తాకట్టు పెట్టిం చోడ దొరికిందిరా డెబ్భై ఐదు రూపాయలు ఇచ్చి విడిపించి తీసుకొచ్చాను ఆ వంద రూపాయలు ఇట్టించి వాచ్ తీసుకో చూడు ఎక్కువ భయం నటించక్ మొహమ్మద్ కొట్టానంటే భూపాల్ రగంలో భారీ ఎత్తున నడుస్తావు సినిమా హాల్లో తెరల మీద పువ్వులు చల్లడానికి చిలలు తలడానికి బాచ్యులు తగట్టు పెట్టుకుంటారా అడ్డగాడతా అట్టగడతా అని వాడు అడ్డగాడితే అయితే ఏమిటి త్యాగరాజోత్సవాలు జరిగి నెల కూడా కాలేదు మళ్ళీ త్యాగరాజోత్సవాలు ఎక్కడి నుంచి వచ్చానన్నా అవి త్యాగరాజోత్సవాలు కాదురా సంగీతం నీకు తెలీదు అవి రాగరాజోత్సవాలు మాయ రాగరాజోత్సవాలు పేకాట ఆడడానికి ఇంట్లో అబద్దం చెప్పి డబ్బు తీసుకోవడానికి సిగ్గుపడాలన్నా రైట్ నువ్వు చెప్పుడు మాటలు చెడిపోతున్నావురా రా నేను ప్యాకెట్ ఆడుతున్నాను ఎవరు చెప్పారా నీకు ఎవరు చెప్పారా ఎవరు చెప్పారు చెప్తా చెప్పు ఈ మహానుభావుడు ప్యాకెట్ లో ఓడిపోయి బట్టలన్నీ తాకట్టు పెడితే విడిపించి తీసుకొచ్చా ఓహో అందుకే ఇందాక పేపర్ అడ్డం పెట్టుకుని గదిలో పరిగెడుతున్నారు కళ్ళు పోతాయే నేను చెప్పాల్సింది లేదురా ఇదిగో రెండు వందల రూపాయలు లేదు ఖర్చు పెట్టడంలో నీకు నాకు ఉన్న తేడా నువ్వెంతో కష్టపడి తెచ్చి డబ్బు వెళ్ళేలా తగలేస్తారని నేను ఎలా అనుకుంటానరా అన్నట్టు మర్చిపోయాను ఇంటికెళ్లాడే అద్దె కోసం కబురు చేసింది ఓహో సమస్య ఉంది తెలుసుకొస్తా ఏమండి టిఫిన్ రెడీ చేశాను రండి తిందురు కానీ తినడం పడుకోవడం తప్ప ఏమి చేత కాదు రావయ్యారా డబ్బులు తీసుకొచ్చావా ఆఫర్ మీద వచ్చానండి కానీ టిఫిన్ ప్రొఫైల్ మిమ్మల్ని చూస్తుంటే అదేదో సినిమాలో రేఖలా అనిపించి అక్కడే నిలబడిపోయానండి కొంచెం ఇటు తిరుగుతారా అరే రరే రేరే కొద్దిగా అటు తిరుగుతారా అయ్యో నువ్వు మరీ చెబుతావయ్యా నేను రేఖలా ఉండడమేమిటి ఆ అమ్మాయి నాకన్నా కొంచెం సన్నం అనుకుంటాను సన్నం కాబట్టే మీ అంత కనిపిస్తదండి చూసారా మీరు అలా నవ్వుతూ ఉంటే మీ బుగ్గ మీద సొట్టలు బాబీ సినిమాలో డింపుల్ కాపాడేలాగా అనిపిస్తున్నారండి ఆ పిల్ల నాకన్నా ఒకటి రెండు సంవత్సరాలు చిన్నది అనుకుంటాను చిన్నది కాబట్టి మీ అంత మెచ్యూరిటీ ఆవిడలో లేదు పొరపాటును మీరు పెళ్లి చేసుకున్న హౌస్ వైఫ్ గా సెటిల్ అయ్యారు గాని మీరు గనక సినిమాలో చేరినట్లయితే ఆ శ్రీదేవి జయపదం మీ ముందు ఎందుకు వస్తారండి అయ్యా నుంచోడి మాట్లాడతావు కూర్చో టిఫిన్ తిందు కానీ దాని ఉందండి అసలు మీ ఫిగరు కలరు కాలేజీ అమ్మాయిలు కూడా ఉండదండి నువ్వు మరీ పొగుడేస్తున్నావు బాబు ఇంకో దోశ వేసుకో టిఫిన్ పిలిచి దోశ వేసుకో తిండి ఇంటికి వచ్చిన గెస్ట్ కు పెట్టాలి కదా గెస్ట్ నాకు అభ్యంతరం లేదు కానీ నాకు హార్లిక్స్ కావాలా బోన్ విటా కావాలా ఉల్లాసానికి ఆనందానికి వాడండి హార్లిక్స్ అయితే అదే తీసుకొస్తాను ఏమండి వన్ మినిట్ వెనక నుంచి మీ మూమెంట్స్ చూస్తూ ఉంటే ఆ మూమెంట్ ఎలా ఉంటుందో ముందు నాకు చెప్పు నేను తర్వాత దానికి చెప్తాను అదేమిటండి అలా విసుక్కుంటారు ఆ అబ్బాయి ఏదో సరదాగా మాట్లాడుతుంటే ఏమండి ఆయన ఇప్పుడే ఇలా విసుకుంటున్నారు ఇక నేను అద్దె డబ్బులు ఇవ్వలేనన్నా అనుకోండి ఇంకెంత విసుకుంటారు ఆయన విసుకోకుండా నేను చూసుకుంటానుగా చూడు బాబు అద్దె ఈ నెలలో ఇవ్వలేకపోయినా వచ్చే నెలలో ఇద్దు గాని టిఫిన్ నా తిండి తింటూ నాతో అబద్ధం చెప్పకూడదు నిజం చెప్పు మా ఆవిడ శ్రీదేవి లాగా ఉందే మీరు అడిగారు కాబట్టి నిజం చెప్తున్నా మీరు మాత్రం ఈ పక్క నుంచి చూస్తే శత్రువుని సినిమాలా ఉన్నారు హైట్ విషయంలో కొంచెం తగ్గారు కాబట్టి రిషి కపూర్ గారి పెరుగున్నట్టయితే అంత వచ్చినాయి అసలు మీ పర్సనాలిటీకి ఈ విండ్ ఎలా పెళ్లి చేసుకున్నారండి నా తల రాత నా కర్మ నిజానికి అదృష్టం బాగుంటే ఈ రేఖలో శ్రీదేవిలో చేసుకోవాల్సిన వాళ్ళే కదా ఫ్యూచర్ లో చేసుకోవచ్చేమో ఎనివే బెస్ట్ ఆఫ్ లక్ ఈ దేశంలో వేసుకోవాలి పళ్ళు కూడా ఉన్నాయి అలాగే ఏరా మళ్ళీ అబద్ధాలు ఆ మోసం చేసి ఏ అమ్మా జీవితంలో బ్రతకాలంటే మాటలైనా ఉండాలి నోట్లైనా ఉండాలి అసలు నీకు ఇంకో విషయం చెప్పనా బారసాల బారసాలనాడు నాకు రామకృష్ణ మానేసి కృష్ణాని ఎందుకు పిలుస్తున్నావే అందుకేనేమో అబద్ధాలు చెప్పడం జీవితానికి తప్పనిసరి అయిపోయింది ఉద్యోగంలోనూ అబద్ధాలు చెప్తున్నాను ఇల్లు గడవడానికి అబద్ధాలు చెప్తున్నాను కానీ ఈ అబద్ధాలు చెప్తున్నందుకు నేనేం బాధపడటం లేదమ్మా ఎందుకంటే నేను అబద్ధాలు చెప్తుంది నా కోసం కాదు నా కన్నవాళ్ళ కోసం నాకున్న వాళ్ళ కోసం అంతే ఒరే రామకృష్ణ కృష్ణుళ్లా నువ్వు అల్లరి చేసే అబద్ధాలు చెప్పినా నీకు లాంటి మంచి మనసుంది అది చాలరా మాకు